అమృత్ భారత్ రైలుకు స్వాగతం. నెల్లూరు గూడూరులో భారత ప్రధాని నరేంద్ర మోదీ నూతనంగా ఆవిష్కరించిన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ట్రైను నెల్లూరు, గూడూరు చేరుకున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు రైల్వే స్టేషన్లో ఆగుతుండడం తెలుగువారికి ఎంతో ఇది ఆనందదాయకం. సామాన్య పేద, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా చౌకైన ప్రయాణం అందించడమే మోడీ లక్ష్యంగా పనిచేస్తున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షులు సీపరెడ్డి వంశీధర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్నాటి ఆంజనేయరెడ్డి, కోవూరు అసెంబ్లీ కన్వీనర్ రాఘవేంద్ర, రాష్ట్ర ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి బి శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి యశ్వంత్ సింగ్, మోర్చా అధ్యక్షులు ఫణిరాజు, అశోక్ నాయుడు, కరణం సుభాషిని, జిల్లా కార్యదర్శి చిలకా ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.